హలో గైస్, అసలు విజయవాడలో floods ఎలా వచ్చాయి? వెలగలేరు కాలువ దగ్గర గేట్స్ పెట్టి డైవర్షన్ పెడితే విజయవాడలో సిటీ మొత్తం ఎలా మునిగిపోయింది? అండ్ రెస్క్యూ టీమ్ డిజాస్టర్గా వర్క్ చేస్తుందా, ఎలా వర్క్ చేస్తుంది? అండ్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు రావట్లేదు? వీటి గురించి అన్నిటి గురించి మనం తెలుసుకుందాం. అండ్ మీరు ఒక లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. Welcome to MDTV. Main ఏమైందంటే బుడమేరు కాలువ దగ్గర ఫుల్ వాటర్ రావడంతో దాన్ని వెలగలేరు అనే ఒక ఊరు ఉంటుంది విజయవాడ దగ్గరలో. అంటే ఆ కాలువ అనేది దానికి కూడా ఆ రూట్ మీద నుంచిగా వెళ్తూ ఉంటుంది. అక్కడ ఏం చేశారంటే గేట్స్ అనేది పెట్టి డైవర్షన్ అనేది ఇచ్చారు. ఎక్కడికి? కృష్ణా నదికి. అంటే ఈ వాటర్ అన్ని తీసుకెళ్ళి కృష్ణా నదిలో కలిపేయచ్చు ఇట్లా అనేసి అనుకున్నారు. బట్ అక్కడ ఏమైందంటే ఆల్రెడీ వెలగలూరులో ఫుల్ floods ఉండి అండ్ ఫుల్ వర్షం పడడం వల్ల అక్కడ వాటర్ అన్ని ఎక్కువ అనేది అవడంతో ఆ రెండు కలిసి కృష్ణా నదికి వెళ్తూ ఉండగా ఈ రెండిటికి వెళ్ళే మధ్యలో ఇబ్రహీంపట్నం అనే ఒక ఏరియా ఉంది. దాని మీదుగానే మనకి కృష్ణా నదికి అనేది వాటర్ అనేది వెళ్ళాలి. ఆ ఇబ్రహీంపట్నం దగ్గర ఏమైందంటే ప్రకాశం బ్యారేజ్ నుంచి వచ్చే వాటర్ ఫుల్ బ్రిడ్జ్ దగ్గర వరకు వచ్చేయడంతో, బ్రిడ్జ్కి టచ్ అవడంతో, కింద బ్రిడ్జ్ వరకు టచ్ అవడంతో అది కూడా ఓవర్ఫ్లో ఉంది ఫుల్. అది ఏమైందంటే ఈ వాటర్ ఆ వాటర్ కలిసి అది కృష్ణానదికి వెళ్ళకుండా మొత్తం అక్కడ జామ్ అయ్యి అది రివర్స్ రావడంతో రివర్స్ అనేది రావడం స్టార్ట్ అయింది. అది మొత్తం వచ్చి విజయవాడ సిటీ మొత్తం అది వచ్చి ఆ వాటర్ అంతా వచ్చి మునిగిపోవడం అనేది జరిగింది. దాంతోపాటు వర్షం అనేది పెరగడం, ఇవన్నీ పెరగడంతో ఈ మొత్తం వాటర్ కలిసి విజయవాడ సిటీని అనేది మునిగిపోయింది. విజయవాడ సిటీ అనేది మునిగిపోయింది. ఇక్కడ మెయిన్ గవర్నమెంట్ చేసిన తప్పు ఏంటంటే ఎప్పుడైతే వెలగలేరు దగ్గర గేట్స్ అనేది ఎత్తున్నారు అండ్ డైవర్షన్ ఇస్తున్నారు అనేది ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం అనేది చాలా పెద్ద తప్పు అనేది జరిగింది. బట్ ముందు నుంచి ఆల్రెడీ వెదర్ రిపోర్ట్ అనేది ఇవనేది చూడకుండా అధికారులు దాన్ని పట్టించుకోకుండా ఉండడం ఇదొక రాంగ్ అయింది. అండ్ ముందే ఐఎండి వాళ్ళు కూడా, ఇండియా మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ అనేది కూడా ఐఎండి వాళ్ళు కూడా వాళ్ళు ఏం చెప్పారంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఏరియాస్లలో వర్షం అనేది చాలా ఎక్కువ ఉంది అన్నట్టు కూడా చెప్పారు. బట్ మన అధికారులు అనేవాళ్ళు పట్టించుకోలేదు. బట్ ఇది కొంచెం ముందే హెచ్చరించుకొని పట్టించుకుని ఉంటే ఇంత ఘోరంగా అనేది అయ్యుండేది కాదు.
బట్ ఇంకోటి వస్తున్న న్యూస్ ఏంటంటే రిటైనింగ్ వాల్ కట్టడం వల్లే ఈ ఫ్లోడ్స్ అనేది ఎక్కువ అయినాయి, అందుకే సిటీలోకి వచ్చేసింది ఇట్లా అన్నట్టు చెప్తున్నారు. దానివల్ల ఏం కాదండి, అది అసలు రిటైనింగ్ వాల్ అంటే ఏంటంటే విజయవాడలో ఎప్పుడు నార్మల్ వర్షం పడినా సరే, నార్మల్ ఈ ప్రకాశం బ్యారేజ్ గేట్స్ ఎత్తినా సరే వాటర్ అనేది కృష్ణలంక అండ్ ఆ చుట్టుపక్కల ఏరియాలకు మొత్తం వాటర్ అనేది ఫ్లో అయ్యి ఫుల్ అది మునిగిపోయేది అనమాట. ఎప్పుడు ప్రతి ఇయర్ ఇలా జరుగుతూ ఉండేది. ఇది జరగడంతో అధికారులు ముందుగానే ఆలోచించి దీనికోసం అనేసి ఒక వాల్ అనేది ఒక 3-4 సెక్షన్స్గా డివైడ్ చేసి వాల్ అనేది కట్టడం అనేది జరిగింది. అండ్ ఇది మనకి శాంక్షన్ అయింది వచ్చి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు శాంక్షన్ అయింది 2009 సంథింగ్ ఆ టైంలో. బట్ అది మనకి మనీ వచ్చి దాన్ని శాంక్షన్ చేసి స్టార్ట్ చేసింది మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఉన్న హయాంలో 2092 19 to 18 ఈ టైంలో ఆయన స్టార్ట్ చేశారు. అది ఆయన స్టార్ట్ చేసిన కొన్ని డేస్కి ఒక 2 ఫేస్ ఆఫ్ వాల్స్ 3 ఫేస్గా కడదాం అనుకున్నారు. అది 1 to 2 face of walls ఇది కట్టడం అనేది ఫినిష్ అవ్వక ఇంకా మిగతా ఉన్న పార్ట్ అంతా మళ్ళీ నెక్స్ట్ వచ్చిన గవర్నమెంట్ ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం జగన్ గారు అనేది దాన్ని కూడా ఫినిష్ చేయడం అనేది జరిగింది. మొత్తానికి అది ఫినిష్ అయితే అయింది. బట్ ఫినిష్ అవడంతో ఇప్పుడు ఆ వాల్స్ దగ్గర ఏ ఏరియాస్ ఉన్నాయో అవన్నీ ఫ్లడ్స్లో లేకుండా అవైతే మంచి తప్పించుకున్నాయనే చెప్పొచ్చు. అండ్ ఇంకోటి ఏమిటంటే ఇప్పుడు రాజకీయ నాయకులు చేసేది ఏమంటే ఆ క్రెడిట్స్ కోసం అనేది వాళ్ళు చూస్తున్నారు, ఈ వాల్స్ మేము కట్టాము, మేము కట్టామంటే మేము కట్టాము అనేసి. బట్ ఇది అసలు అవసరం లేదు ఈ టైంలో, ఎందుకంటే ఫుల్ vijayawada మొత్తం మునిగిపోయి ఉంటే ఈ వాల్స్ కోసం క్రెడిట్స్ అనేది దీనికోసం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ నెక్స్ట్ రెస్క్యూ టీమ్ అసలు ఎలా వర్క్ చేస్తుందంటే, అసలు రెస్క్యూ టీమ్ అనేది సరిగ్గా వర్క్ చేయట్లేదు ఇలా అన్నట్టు చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే చాలామందికి ఫుడ్స్ అందట్లేదు, చాలామంది అసలు ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ అయితే ఓకే, కానీ గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా ఉన్న వాళ్ళు అయితే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే వాటర్ అంతా మొత్తం వెళ్ళిపోవడం బట్టి వాళ్ళకి బోట్స్ లేదు, బోట్స్ 1 hour 2 hours wait చేసినా బోట్స్ రావట్లేదు. అండ్ మా వాళ్ళు వేరే చోట ఉన్నారు, వాళ్ళని తీసుకురావాలి అన్నా సరే బోట్స్ ఇవన్నీ సహకరించట్లేదు అన్నట్టు చెప్తున్నారు అనమాట. అండ్ ఫుడ్ అనేది చాలా మందికి సరిగ్గా అందట్లేదు ఇలా అన్నట్టు కూడా చెప్తున్నారు. బట్ అండ్ పోలీసులు వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు. బట్ వాళ్ళందరినీ సార్ మాకు బోట్స్ కావాలి ఇలా అని అడుగుతున్నా సరే ఎవరు రెస్పాండ్ కావట్లేదంట. అంటే వస్తాయమ్మా బోట్లు వస్తాయి ఇట్లా అన్నట్టు చెప్తున్నారంట. రెస్పాండ్ కావడం అంటే వాళ్ళు నార్మల్గా చెప్తున్నారు, రెస్పాండ్ అవుతున్నారు అంటే వస్తాయని చెప్తున్నారు. బట్ దాన్ని యాక్షన్ అనేది కనబడట్లేదంట. ఎందుకంటే బోట్స్ అనేది సరిపోవట్లేదంట, అక్కడ చాలా తక్కువ ఉన్నాయన్నట్టు కూడా చెప్తున్నారు. అండ్ 47 టీమ్స్ దింపారంట. ప్లస్ అంటే దీంట్లో రెస్క్యూ టీమ్స్ అనేది వర్క్ చేస్తున్నాయి. అండ్ 250 మోటార్ బోట్స్ అనేది వర్క్ అవుతున్నాయి అన్నట్టు చెప్తున్నారు. అండ్ 6 హెలికాప్టర్స్ అనేది వర్క్ చేస్తున్నాయి అన్నట్టు చెప్తున్నారు. Plus Indian air force active స్విమ్మర్స్ని 350 active స్విమ్మర్స్ని అయితే దింపాము అన్నట్టు చెప్తున్నారు. బట్ ఇవన్నీ అందరికీ అందుతున్నాయా లేదా అనే ఇది ఉందన్నమాట. అందరూ చాలా వరకు కొంతవరకు అందట్లేదు ఇట్లా అన్నట్టు చెప్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏమిటంటే ఈ బోట్స్ ఏదైతే ఉన్నాయో అవి వచ్చి అంత నార్మల్ వచ్చి వేరే వాళ్ళు నార్మల్ పర్సన్స్ ఇట్లంతా అంతమందికి వెళ్ళట్లేదు, అండ్ ఫుడ్ సప్లై కావట్లేదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ చెప్తున్నారు. అండ్ మళ్ళీ ఇంకోటి ఏమిటంటే ఇప్పుడు ఎవరైతే రాజకీయ నాయకులు వీళ్ళందరూ వస్తున్నారు, అందరూ వస్తున్నారు, అంతా చెక్ చేస్తున్నారు, కానీ వాళ్ళకందరికీ బోట్స్ అనేది అందుతున్నాయి, మిగతా వాళ్ళకి అందట్లేదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా చెప్తున్నారు. బట్ ఇంకోటి ఏమిటంటే ఇంకో చర్చనీయాంశం ఏది అవుతుందంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు అసలు రావట్లేదు, అసలు దీని గురించి పట్టించుకోవట్లేదు, అసలు floods గురించి పట్టించుకోవట్లేదు, అసలు ఎవరేమైనా పోయినా పర్లేదా ఇట్లా అన్నట్టు మాట్లాడుతున్నారు. బట్ దానికి అడిగిన దానికి కూడా ఆయన ఆన్సర్ అనేది ఇచ్చారు. ఏమిటంటే రెస్క్యూ అనేది నేను చేయలేను కదా, ఇప్పుడు నేను వెళ్ళినా సరే వాళ్ళని ఎవరినైనా కాపాడగలను అసలు, దానివల్ల నేను వెళ్ళడం కంటే కూడా అక్కడ ఇక్కడి నుంచి వర్క్ చేసి నేను వర్క్ చేసి జనాలను పంపించి రెస్క్యూ అనేది చేపిస్తే దానివల్ల చాలా మంది బతికే అవకాశం ఉంది కదా. నేను వెళ్ళినా సరే అక్కడ అందరూ మీద పడిపోవడం ఇలాంటివి అనేది జరుగుతుంది, అందరూ వచ్చేయడం ఇట్లాంటివి అనేది జరుగుతుంది, అందుకని నేను వెళ్ళట్లేదు ఇట్లా అన్నట్టు కూడా ఆయన సమాధానం అనేది ఇచ్చాడు. నాకైతే ఆయన చెప్పింది కూడా ఒక అందుకు కరెక్టే అనే విధంగా అనిపించింది. ఎందుకంటే ఈ ఇప్పుడున్న floods ఉన్న సమయంలో ఆయన వెళ్ళినా సరే ఏం చేయనీకి కుదరదు. బట్ మొత్తం ప్రజలు అనేది మళ్ళీ ఆ వాటర్లో ప్రాబ్లమ్స్ వస్తాయి ఇవి ఇవి అనేసి ఆయన చెప్పడం కూడా కరెక్టే అనిపించింది. మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ ఇంకోటి ఏమిటంటే చాలామంది బిజినెస్ చేసేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు, చాలా నష్టపోయాము ఇట్లా అన్నట్టు కూడా చెప్తున్నారు. అసలు ఈ ఏవైతే ఎలక్ట్రానిక్స్, ఈ ఎలక్ట్రానిక్స్ డివైజెస్ ఇలాంటివి ఏమేమి ఉంటాయో, కూలర్స్ కావచ్చు, ఏసీ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, ఇలాంటివన్నీ ఇలాంటి షాప్స్ అన్నీ చాలా నష్టపోయాము అసలు.
అన్నట్టు చెప్తున్నారు. అది వాళ్ళు చెప్పే ఇదేమిటంటే, అసలు ఇన్ఫామ్ చేయలేదు, ఇన్ఫామ్ చేసిండొచ్చు కదా, అసలు ఇన్ఫామ్ ఎందుకు చేయలేదు, దీంట్లో ఎందుకు అప్రమత్తంగా ఉన్నారు అనే విధంగా వాళ్ళు కూడా మాట్లాడడం అనేది జరుగుతుంది. అది కూడా ఒక బ్యాక్డ్రాప్ అనేది చెప్పాలి. ఇన్ఫామ్ అనేది చేసి ఉండాల్సింది. వెలగలూరు గేట్స్ అనేది డివర్షన్ ఇస్తున్నప్పుడు, వాటర్ అనేది డివర్షన్ కావాలి చేస్తున్నప్పుడు ముందే ఇన్ఫామ్ చేసింటే వాళ్ళు కొంచెం ముందే ఆలోచించి ఏదన్నా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇట్లా సడన్గా రావడంతో floods అనేది చాలా ఇబ్బందులకు గురయ్యారు అనే చెప్పాల్సి ఉంటుంది. అండ్ సీఎం గారు కూడా, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అందరినీ పరామర్శించి అందరినీ కలవడం అనేది జరుగుతుంది. అందరికీ భరోసా ఇస్తున్నారు. ప్లస్ కొంతమందికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా నేను ఇప్పిస్తాను, ప్రాబ్లం లేదు ఇలా అని భరోసా ఇస్తున్నాడు. అది కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఏం చేయాలి తెలియక ఒక దీంట్లో ఉంటారు, భయపడుతూ. వాళ్ళకి అందరికీ భరోసా ఇస్తూ ఇదంతా చేయడం కూడా మంచిగా అనిపిస్తుంది. అండ్ మీకు కూడా ఏమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలపండి. అండ్ బట్ చాలామంది యాక్టర్స్ కావచ్చు, చాలామంది చాలా ఊర్ల నుంచి వీళ్ళంతా కొంచెం హెల్ప్ చేస్తూ ఫండ్స్, ఫుడ్ ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఫండ్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అండ్ మీరు కూడా మీకు తోచినంత ఎంతో కొంత అనేది మన vijayawada కోసం ఫండ్స్ అనేది ఇవ్వండి. అండ్ మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అండ్ ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అండ్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తూ ఉంటాయి. Thanks for watching.